వస్తుంది, మీకు తెలియకుండానే అదొక దావాలలాగా వచ్చేస్తుంది. కొన్నిసార్లు బయటికి రియాక్ట్ అవుతున్నాం, కొన్నిసార్లు లోపల రియాక్ట్ అవుతున్నాం. రియాక్ట్ అయితే అవుతున్నాం. ఎస్ నో మీరు లోపల ఆన్సర్ ఇవ్వండి, బయటికి ఇవ్వద్దు. చాలామంది సాధన మార్గంలో ఉన్నారు, చాలా చదువుకున్నారు, చాలా తపస్సు చేశారు, మీరు మీరు మీ మీ రంగాల్లో ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, ఏదో సాధించారు. కానీ ఒక్కసారి ఎండ్ ఆఫ్ the day పడుకునే ముందు చూస్తే ఈ గ్యాప్ అనేది కనిపిస్తుందా? ఎస్పెషల్గా ఫ్యామిలీ లైఫ్లో ఎంత తెలుసో అంత చేయలేకపోతున్నాం. అప్పుడప్పుడు చేస్తున్న మంచి పనులు కానీ వాటి కంటిన్యూటీ ఉండలేదు, ఏదో ఒక టైంలో అది ఫెయిల్ అయిపోతుంది. ఈ గ్యాప్ అనేది కనిపిస్తుందా మీ జీవితంలో మీకు? ఇలాంటి వర్క్షాప్లు అటెండ్ అయ్యారు ఇంతకుముందు. ఇలా వర్క్షాప్ అటెండ్ అయినప్పుడు కానీ, లేదు ఒక మంచి బుక్ చదివినప్పుడు కానీ, లేదు ప్రతి న్యూ ఇయర్కి కానీ బర్త్డేకి కానీ రెజల్యూషన్స్ తీసుకుంటున్నాం కదా, ఈ ఇలా కాదు ఇలా చేద్దాం, ఇది ఒక్కటి మంచి మా మార్చుకుందాం, ఈ బిహేవియర్ ఈ బిహేవియర్ బాగాలేదు, లేదు ఈ అలవాటు మార్చుకుందాం అని. ఒక పల్లెటూరులో కనుక రోడ్డు మీద ఎడ్ల బళ్ళు వెళ్తాయి కదా, వెళ్తే ఒక చిన్న అర పడుతుంది అక్కడ, ఒక పాత్ సబ్ పాత్వే పడుతుంది కదా. సో ఇప్పుడు మన మైండ్ కూడా అలానే ఉంది, లేదు ఆ పాత్ మంచిది కాదు, ఇది వద్దు, వేరే పాత్లోకి వెళ్దామని ట్రై చేస్తాము, బట్ తెలియకుండానే మళ్ళీ అదే పాత్లో వెళ్తుంది. సో ఇది మీ లైఫ్లో కూడా జరుగుతుందా? ఈ మూడింటికి నో అనే ఆన్సర్ వస్తే మీకు ఈ వర్క్షాప్ అవసరం లేదు. You are already sorted person, you are already you have the all the answers for your questions. ఈ మూడిట్లో ఏదో ఒక్కదానికన్నా ఎస్ అని వస్తుంటే then definitely it's a good investment. So చాలామంది వంశీప్రియ గారు కొత్తగా అడ్వర్టైజ్మెంట్ చేసి స్పెషల్గా తీసుకొచ్చి ఉంటారు కొంతమందిని. So now I'm doing the reverse advertisement. మీరు వెళ్ళిపోవచ్చు ఈ వర్క్ నుంచి, ఇంత టైం వేస్ట్ చేసుకోవాల్సిన.
So let me ask this question. మీ లైఫ్లో చాలా తెలుసు అందరికీ what is right thing అనేది మనకు తెలుసు, స్టిల్ అది అది రావట్లేదు, అంటే అది కంటిన్యూటీ ఉండలేదు. ఎందుకని? What might be the reason?
ఒకటి ఎన్నో ఏళ్ల నుంచి అనుకోవచ్చు, సంవత్సరాల నుంచి ఇంప్రింట్ అయిన ఆ సంస్కారాలు.
Okay,
దానికోసం కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి, అడిషనల్ ఎఫర్ట్ పెట్టాలి.
so it's old practice అనుకోవచ్చా ప్రస్తుతం? Practice or habit. Okay, అదే రిపీటెడ్ చేస్తుంటాం దాన్నే. ఓకే, మీరేం చెప్పారు sir?
Additional efforts, busy life basically.
Okay, so busy busy to work on it. Okay,
No focused purpose.
no focused purpose అంటే ఏది పర్పస్ కాదంటారు?
That what are we missing not implementing?
Okay, ఇలా బ్రతకాలి, ఇలానే చెయ్యాలి అనే ఆబ్జెక్టివ్ అనేది ఫోకస్, దాని మీద ఫోకస్ లేదు, లేదా దాని క్లారిటీ లేదు. అదే ఈ right, what is right?
Not right, what what the action we are not implementing because of uh, lack of purpose. Uh,
ఇది ప్రయారిటీ అవ్వలేదని అనొచ్చా?
what is the action we miss to done that?
అసలు ఇది
What is intent uh, that we missing?
So purpose అన్నారు కదా sir.
Couldn't found that it's a problem.
Sir
Couldn't found that it's a problem. అసలు ప్రాబ్లం అన్నది మనం అప్పటి వరకు దా- ఇదే ప్రాబ్లం అన్నది మనం గుర్తించకపోవడం అన్నది నా నా ఒపీనియన్.
ఓకే, అసలు నాకు నేను అను ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇలా చేస్తున్నాను, ఇప్పుడు ఈ ఈ గ్యాప్నే గుర్తించలేదంటారు మీరు.
యా, ఎగ్జాక్ట్లీ. ప్రాబ్లం అని ఎప్పుడైతే మనం It's my opinion. ఇది పర్టికులర్ ప్రాబ్లం ఇది అన్నది couldn't find out because of various reasons.
That
That's my opinion.
Okay,
that would come before intention.
So first దీని క్లారిటీ ఏంటి అసలు, ఏది నా లైఫ్లో రైట్, ఏది నా లైఫ్లో చేస్తే నేను హ్యాపీగా ఉంటాను, ఈ క్లారిటీ లేకపోవటం అనేది ఒకరు చెప్తున్నారు. రెండోది ఏంటంటే ఇప్పుడు నేను చేస్తుంది బెటర్ యాక్షన్ అనేదే చేస్తున్నాం కదా, కానీ ఈ గ్యాప్ చూసు ఈ గ్యాప్ అనేది కనిపిస్తే సగం ప్రాబ్లం సాల్వ్ అవుద్ది, ఈ గ్యాపే కనిపించట్లేదని ఇంకొందరు అంటున్నారు. ఓకే,
And
మీ లైఫ్లో అండి, let's I request, జనరల్గా చాలా అయిపోయినాయి, నెక్స్ట్ సిక్స్ సిక్స్ డేస్ మాత్రం ఏది మాట్లాడినా మీ లైఫ్లో నుంచి మాట్లాడండి. మీ లైఫ్లో ఈ గ్యాప్ కనిపిస్తే ఎందుకు ఉందని అనుకుంటున్నారు మీరు?
ఒకటి ఎన్వైరన్మెంట్ని సెట్ చేసుకోకుండా ఎక్స్పెక్ట్ చేయడం రిజల్ట్స్ని, యాక్షన్.
Sir, అది మనం
వద్దు ఒకసారి మేడం నేను కొంచెం ఎలాబరేట్ చేయండి.
ఇంటెన్షన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్.